Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, మేమైతే ఈరోజు వినాయకుడి దగ్గర మేమైతే దీపారాధన చేస్తున్నాము. అందుకే ఈ దీపాల కోసం మేమైతే ఇలా రెడీ చేస్తున్నాము. మేమైతే పిండితోని ఇలా కలర్ కలర్గా దీపాలు అయితే రెడీ చేసాము బియ్యం పిండితోని. ఎలా ఉన్నాయి మా దీపాలు చూసి చెప్పండి. మేమైతే ప్రతిసారి ఇలా ఒకరోజు అనుకొని ఈ దీపాలను అయితే రెడీ చేసి స్వామివారి ముందైతే పెడతాము. మేము ఈ దీపాలు ఎలా పెట్టామో ఈ వీడియోలో మొత్తం ఉంది, చూడండి. స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి.
భక్తిహీనం గణాధిప దేవ పరిపూర్ణ.
Hi hi.
తదాస్తుతే.
ఏంటి అవి? దేనికి? రేపు నిమజ్జనానికి. ఈ బ్లూ ఎవరికి, ఇది ఎవరికి?
బ్లూ మాకు పెద్దలకు, పిల్లలకు. బ్లూ పెద్దలకు, చిన్న పిల్లలకు.
హలో. వినాయక విఘ్నేశ్వర హారతి, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, లోకాల వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములో నిన్ను మేము కొలిచేము.
హాయ్. మా వాళ్ళంతా ఇప్పుడే ట్రయల్ చేస్తారు రేపటి నిమజ్జనం కోసం. అట్లనే ఉంది, హల్దీ ఫంక్షన్ లెక్క తెచ్చిర్రు మరి. Yellow yellow. మా వాళ్ళు మొత్తం సందడి సందడిగా ఉన్నారు ఘోరంగా. శ్రీరామ్ ట్రయల్ చేస్తారు ఇప్పుడే. లొల్లి.
పెద్ద కాదా?
హల్దీ ఫంక్షన్ తెచ్చుకున్నారు. ట్రయల్ చేస్తారా? ట్రయల్ చేస్తారని చెప్తాను. అంతేనా? అట్లనే చేసా చీర మొత్తం అల్లరి అల్లరి. Rudra, ఇటు సైడ్ తిరుగు. ఏ Rudra.
దగ్గర పెట్టు. ఆంటీకి ఫస్ట్ ఒక ఐదు ముట్టిస్తుంది. అందరు ఇటు రారు, ఇటు ఇటు కొందరు ఉంటారు, ఇటు కొందరు ముట్టి. ఈ ప్లేట్ల లోపలికి
ఎవరు తెచ్చినా?
అగర్బత్తి మనిషికోటి పట్టుకో.
సోనాబాయ్.
వచ్చిందా నాది?
ఆసిన్, ఆసిన్, నవ్వినవా?
ఇక్కడ ఫోటో తీసే టైం అన్ని లోపలికి.
అందరూ ఒకసారి ఇటు చూడండి. ఓ ఆంటీలు, జూమా? జూమే చేయలే నేను అసలు.
పిల్లల్ని బయటికి రమ్మను వాళ్ళను.
ఏ, వాళ్ళు పడతలేరు అన్నా.
తీరా తీయి.
అంటే అందరు ఫోటోలు దిగేటోళ్ళు ఎట్లరా? ఫోన్లు తేలే కదా అందరూ. ఏ వైషు, ఒకసారి జరుగురా.
ఏ వైషు, నువ్వు బయటికి వెళ్ళు మమ్మీ, కాలుతాను.
ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా, అక్కడ కూసో. అందరు ఒక ట్రిప్ ఇటు అయ్యిర్రి.
గ్లాస్ ఉందా? సాయి, సాయి, ఇంకా గ్లాస్ లేవా?
ఏం గ్లాస్ అంటే?
Decor by me.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? ఈ వీడియోలో దీపాలు పెట్టడము, ఇవన్నీ మా పిల్లల అల్లరి, రేపటి నిమజ్జనం కోసం వాళ్ళకి డ్రెస్ కోడ్ తీసుకొచ్చి వాటిని ట్రయల్ చేయడము, వాళ్ళైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.